Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై కాటూరు వారిపాలెం సమీపంలోని భారత్ పెట్రోల్ బంక్ వద్ద టిప్పర్ బైకును ఢీకొని పెట్రోల్ బంక్పై దూసుకు వెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. బైక్ మీద ప్రయాణిస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంలో పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఒంగోలు తరలించారు. తీవ్రంగా గాయపడిన వ్యక్తి ఇది వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం చిన్నకక్కల గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ గారి ప్రాథమికంగా గుర్చారు. సంబంధించిన ప్రమాదం సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏం జరిగింది చెప్పు.
ఏమైనా టిప్పర్ వస్తే అటు పోయిండు, అటు పోయి మోటార్ సైకిల్ అటు ఎదురొచ్చిండు.
ఆ.
మా వాడు వచ్చే టయానికి వాడు వచ్చిండు. వాడు టిప్పర్ అటు పోయాలకి మోటార్ సైకిల్ వాడు నన్ను కొట్టలేదని చెప్పి వాడు తిప్పుకొని వచ్చిండు. మోటార్ సైకిల్ వాడు తిప్పుకొని వచ్చేందుకు మళ్ళీ వాడు ఇటు తిప్పుకొని బండి మీదకి ఎక్కించాడు. అది ఫుల్ ఫుల్ కదా.
టిప్పర్ అతనికి ఏమైనా దెబ్బలు తగిలినాయా?
అతనికేం దెబ్బలు తగల, ఇతనికే దెబ్బలు తగల.
ఎవరికి?
మోటార్ సైకిల్ అతనికే దెబ్బలు.
మోటార్ సైకిల్ అతను ఏ ఊరు?
ఏ ఊరు మనకు తెలియదు.